హలో ఫ్రెండ్స్, దేవుడు తన సేవకుడైన మోషే ద్వారా సెలవిచ్చినట్లే ఐగుప్తు దేశంలో పదవ తెగులు సంభవించింది. ఆ తెగులును తప్పించుకొనుటకు దేవుడు వారికో మార్గాన్ని ఏర్పాటు చేశాడు. ఎవరైతే దేవుని మాటను బట్టి గొర్రెపిల్ల యొక్క రక్తాన్ని ఆశ్రయించారో వారి ఇండ్లలోనికి దేవుడు సంహారకుని చొరనివ్వడు. ఐగుప్తులోని పదవ తెగులుకు సంబంధించిన వీడియో లింక్ డిస్క్రిప్షన్లో ఉంది. ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తు దేశంలో నుండి వాగ్దాన దేశానికి చేస్తున్న ప్రయాణంలో వారు ఏ మార్గంలో ప్రయాణించాలి అని, ఎక్కడెక్కడ ఆగాలి అని దేవుడు వారి ప్రతి అడుగును ఒక ప్రణాళిక ప్రకారము మోషేకు తెలియజేశాడు. ఈ విషయం సంఖ్యాకాండం ముప్పై మూడవ అధ్యాయం రెండవ వచనంలో రాయబడింది. మోషే యెహోవా సెలవిచ్చిన ప్రకారము వారి ప్రయాణములను బట్టి వారి సంచార క్రమములను రాసెను. మొదటి నెల పదునైదవ దినమున వారు రామసేసులో నుండి ప్రయాణమై పస్కా పండుగకు మరునాడు వారి మధ్యను యెహోవా హతము చేసిన తొలిచూలులనందర్నీ ఐగుప్తీయులు పాతిపెట్టుచుండగా ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తీయులందరి కన్నులెదుట జయోత్సాహంతో బయలుదేరి వచ్చిరి. అప్పుడు ఐగుప్తీయుల దేవతలకు యెహోవా తీర్పు తీర్చెను. ఆ రోజు ఇశ్రాయేలీయులు రామసేసు నుండి సుక్కోతుకు ప్రయాణమైపోయారు. వారిలో పిల్లలు కాకుండా కాల్బలము గలవారు ఆరు లక్షల మంది వీరులు. వీరితో పాటుగా అనేకులైన అన్యజనుల సమూహమును, గొర్రెలు, ఎద్దులు మొదలైన పశువుల గొప్ప మందయును వారితో కూడా బయలుదేరెను. తనను ఆశ్రయించిన అన్యజనులను కూడా వాగ్దాన దేశం వైపుగా మోషే నాయకత్వంలో నడిపించాడు. అలా వారు సుక్కోతుకు చేరిన తర్వాత ఐగుప్తులో నుండి తెచ్చిన పిండి ముద్దతో పొంగని రొట్టెలు చేసి కాల్చిరి. వారు ఐగుప్తులో నుండి వెళ్ళగొట్టబడినప్పుడు తడువు చేయలేకపోయారు గనుక వారి పిండి పులిసి ఉండలేదు. వారు తమ కొరకు వేరొక ఆహారమును సిద్ధపరచుకొని ఉండలేదు. ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తులో నివసించిన కాలము నాలుగు వందల ముప్పై సంవత్సరాలు. అలా నాలుగు వందల ముప్పై సంవత్సరాలు గడిచిన తర్వాత ఆ దినముననే యెహోవా సేనలన్నీయు ఐగుప్తు దేశంలో నుండి బయలుదేరిపోయెను. ఆయన ఐగుప్తు దేశంలో నుండి వారిని బయటికి రప్పించినందుకు ఇది యెహోవాకు ఆచరింపదగిన రాత్రి. ఇశ్రాయేలీయులందరూ తమ తమ తరములలో యెహోవాకు ఆచరింపదగిన రాత్రి ఇదే. మరియు యెహోవా మోషే అహరోనులతో ఇట్లనెను, ఇది పస్కా పండుగను గూర్చిన కట్టడ. అన్యుడెవడును దాన్ని తినకూడదు, కాని వెండితో కొనబడిన దాసుడు సున్నతి పొందినవాడైతే దాన్ని తినవచ్చును. పరదేశియు కూలికి వచ్చిన దాసుడును దాన్ని తినకూడదు.
మీరు ఒక్క ఇంటిలోనే దాన్ని తినవలెను. దాని మాంసములో కొంచెమైనను ఇంటిలో నుండి బయటికి తీసుకొని పోకూడదు. దానిలో ఒక ఎముకనైనను మీరు విరవకూడదు. ఇశ్రాయేలీయుల సర్వసమాజము ఈ పండుగను ఆచరింపవలెను. నీ యొద్ద నివసించు పరదేశి యెహోవా పస్కాను ఆచరింపగోరిన ఎడల అతనికి కలిగిన ప్రతి మగవాడు సున్నతి పొందవలెను. తరువాత అతడు సమాజంలో చేరి దానిని ఆచరింపవచ్చును. అట్టివాడు మీ దేశంలో పుట్టిన వానితో సమానుడగును. దేశస్థునికి మీలో నివసించు పరదేశికిని దీని గూర్చి ఒక్కటే విధి ఉండవలెను అనెను. ఇశ్రాయేలీయులందరూ అలాగు చేసిరి. యెహోవా మోషే అహరోనులకు ఆజ్ఞాపించినట్లు చేసిరి. యెహోవా ఇశ్రాయేలీయులను వారి వారి సమూహముల చొప్పున ఆనాడే ఐగుప్తు దేశంలో నుండి వెలుపలికి రప్పించెను. మరియు యెహోవా మోషేతో ఈలాగు సెలవిచ్చెను: ఇశ్రాయేలీయులలో మనుషుల యొక్కయు పశువుల యొక్కయు ప్రథమ సంతతి అనగా ప్రతి తొలిచూలు పిల్లను నాకు ప్రతిష్ఠించుము, అది నాదని చెప్పెను. మోషే ప్రజలతో ఇట్లనెను: మీరు దాసగృహమైన ఐగుప్తు నుండి బయలుదేరి వచ్చిన దినమును జ్ఞాపకం చేసుకొనుడి. యెహోవా తన బాహుబలం చేత దానిలో నుండి మిమ్మును బయటికి రప్పించెను. పులిసినదేదియూ తినవద్దు. అబీబను నెలలో ఈ దినమందే మీరు బయలుదేరి వచ్చితిరి గదా. యెహోవా నీకిచ్చెదనని నీ పితరులతో ప్రమాణం చేసినట్లు కనానీయులకు, హిత్తీయులకు, అమోరీయులకు, హివ్వీయులకు, యెబూసీయులకు నివాసస్థానమై ఉండు పాలు తేనెలు ప్రవహించు దేశమునకు నిన్ను రప్పించిన తర్వాత నీవు నీవు ఈ ఆచారమును ఈ నెలలోనే జరుపుకొనవలెను. ఏడు దినములు నీవు పులియని రొట్టెలను తినవలెను. ఏడవ దినమున యెహోవా పండుగ ఆచరింపవలెను. పులియని వాటినే ఏడు దినములు తినవలెను. పులిసినదేదియు నీ యొద్ద కనబడకూడదు. నీ ప్రాంతములన్నిటిలోనూ పొంగినదేదియు నీ యొద్ద కనబడకూడదు. మరియు ఆ దినమున నీవు, నేను ఐగుప్తులో నుండి వచ్చినప్పుడు యెహోవా నాకు చేసిన దాని నిమిత్తము పొంగని రొట్టెలను తినుచున్నానని నీ కుమారునికి తెలియజెప్పవలెను. యెహోవా ధర్మశాస్త్రము నీ నోట ఉండునట్లు బలమైన చేతితో యెహోవా ఐగుప్తులో నుండి నిన్ను బయటికి రప్పించెననుటకు ఈ ఆచారము నీ చేతి మీద నీకు సూచనగాను నీ కన్నుల మధ్య జ్ఞాపకార్థముగా ఉండును. కాబట్టి ప్రతి సంవత్సరము ఈ కట్టడను దాని నియామక కాలమున ఆచరింపవలెను. యెహోవా నీతోనూ నీ పితరులతోనూ ప్రమాణం చేసినట్లు ఆయన కనానీయుల దేశంలోనికి నిన్ను చేర్చి దానిని నీకిచ్చిన తర్వాత ప్రతి తొలిచూలు పిల్లను నీకు కలుగు పశువుల సంతతిలో ప్రతి తొలి పిల్లను యెహోవాకు ప్రతిష్ఠింపవలెను.
వానిలో మగ సంతానము యెహోవాదగును. ప్రతి గాడిద తొలిపిల్లను వెల ఇచ్చి విడిపించి దానికి మారుగా గొర్రెపిల్లను ప్రతిష్ఠింపవలెను. అలా దానిని విడిపించని ఎడల దాని మెడను విరుగదీయవలెను. నీ కుమారులలో తొలిచూలు అయిన ప్రతి మగవానిని వెల ఇచ్చి విడిపింపవలెను. ఇక మీదట నీ కుమారుడు ఇది ఏమిటి అని నిన్ను అడుగునప్పుడు నీవు వాణ్ణి చూసి, బాహుబలం చేత యెహోవా దాసగృహమైన ఐగుప్తులో నుండి మనలను బయటికి రప్పించెను. ఫరో మనలను పోనీయకుండా తన మనస్సు కఠినపరుచుకొనగా యెహోవా మనుషుల తొలి సంతానమేమి, జంతువుల తొలి సంతానమేమి ఐగుప్తు దేశంలో తొలి సంతానమంతయు సంహరించెను. ఆ కారణం చేత నేను మగదైన ప్రతి తొలుచూలు పిల్లను యెహోవాకు బలిగా అర్పించుదును. అయితే నా కుమారులలో ప్రతి తొలి సంతానము వెల ఇచ్చి విడిపించుదును అని చెప్పవలెను. బాహుబలము చేత యెహోవా మనలను ఐగుప్తులో నుండి బయటికి రప్పించెను గనుక ఆ సంగతి నీ చేతి మీద సూచనగాను నీ కన్నుల మధ్య లాలట పత్రికగాను ఉండవలెను అని చెప్పెను. మరియు ఫరో ప్రజలను పోనీయగా దేవుడు ఈ ప్రజలు యుద్ధం చూచునప్పుడు వారు పశ్చాత్తాపపడి ఐగుప్తునకు తిరుగుదురేమో అనుకొని ఫిలిష్తీయుల దేశము సమీపమైనా కాని ఆ మార్గమున వారిని నడిపించలేదు. అయితే దేవుడు ప్రజలను చుట్టూదారియగు ఎర్ర సముద్రపు అరణ్య మార్గమున నడిపించెను. ఇశ్రాయేలీయులు యుద్ధ సన్నద్ధులై ఐగుప్తులో నుండి వచ్చిరి. మరియు మోషే యోసేపు ఎముకలను తీసుకొని వచ్చెను. అతడు, దేవుడు నిశ్చయంగా దర్శనమిచ్చును, అప్పుడు మీరు నా ఎముకలు ఇక్కడి నుండి తీసుకొని పోవలెనని ఇశ్రాయేలీయుల చేత రూఢిగా ప్రమాణం చేయించుకొని ఉండెను. వారు సుక్కోతు నుండి ప్రయాణమైపోయి అరణ్యం దగ్గరనున్న ఏతాములో దిగిరి. వారు పగలు రాత్రియు ప్రయాణం చేయునట్లుగా యెహోవా త్రోవలో వారిని నడిపించుటకై పగటివేళ మేఘస్తంభంలోనూ వారికి వెలుగిచ్చుటకు రాత్రివేళ అగ్నిస్తంభంలోనూ ఉండి వారికి ముందుగా నడుచుచూ వచ్చెను. ఆయన పగటివేళ మేఘస్తంభమునైనను రాత్రివేళ అగ్నిస్తంభమునైనను ప్రజల ఎదుట నుండి తొలగింపలేదు. ఇదే ఇవాల్టి మన వీడియో. ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తు దేశంలో నుండి బయలుదేరే ముందు రామసేసు అనే పట్టణంలో మోషే ప్రజలందర్నీ సమకూర్చాడు. అక్కడి నుండి వారు ప్రయాణాన్ని ప్రారంభించి సుక్కోతునకు ప్రయాణమయ్యారు. ఈ ప్రజలు యుద్ధం చూసినప్పుడు వారు భయపడి ఐగుప్తునకు తిరిగి వెళ్ళిపోతారేమో అనుకొని ఫిలిష్తీయుల దేశము సమీపమైనా కాని వారిని ఆ మార్గం గుండా నడిపించలేదు. దేవుడు చుట్టుదారి అయిన ఎర్రసముద్రపు అరణ్య మార్గమున వారిని నడిపించెను.
దేవుడు సిద్ధపాటు లేని వారితో యుద్ధం జరిగించడు. కొన్నిసార్లు శక్తికి మించిన పోరాటంలో గెలవాలి అంటే దేవుడు వారిని కఠినమైన మార్గంలో నడిపిస్తాడు. అలా ఇశ్రాయేలు ప్రజలు సుక్కోతు నుండి ప్రయాణమైపోయి అరణ్యం దగ్గరున్న ఏతాములో దిగిరి. వారు పగలు రాత్రి ప్రయాణం చేయున్నట్లుగా యెహోవా త్రోవలో వారిని నడిపించడానికి వారికి ముందుగా నడుచుచూ వచ్చెను. ఆ తరువాత ఇశ్రాయేలు ప్రజల యొక్క ప్రయాణం మధ్యలో తమ శక్తికి మించిన శత్రువు వారి మీదికి వచ్చినప్పుడు దేవుడు వారిని ఏ విధంగా తప్పించాడో నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. Thanks for watching.